రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా నిమ్మకాయను 6 దాటిన తర్వాత ఈ ప్రదేశంలో పడేస్తే చాలండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. నిమ్మకాయలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా అంటే ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలను కూడా ఇస్తాయని చెప్పొచ్చు. శుక్రవారం పూట ఎవరైతే నిమ్మకాయతో పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోయి వాళ్లకు అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుక మన దగ్గర ఉండే చెడంతా కూడా తీసేసి మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని తొలగించడానికి కూడా నిమ్మకాయ ఉపయోగపడుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. నిమ్మకాయతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత రేపు ఏంటంటే కనుక పరమ పవిత్రమైన శుక్రవారం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక స్త్రీలు కొన్ని నియమాలను ఆచరించుకుంటే చాలా మంచిదండి. ఉదయాన్నే లేవటం, అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలాగే వచ్చేసి మనం ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని గుమ్మాలకు చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవటం, ఇంటి ముందు ఏంటంటే బియ్య పిండితో ముగ్గు పెట్టడం, ఆ తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, స్నాన కార్యక్రమాలు చేయటం. చాలామందికి కూడా ఏంటంటే కనుక శుక్రబలం అనేది చాలా తక్కువగా ఉంటుంది. శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది ఉండదు. అలానే కాకుండా గ్రహాల అనుకూలత అనేది ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ శుక్రవారమే ఈ విధంగా స్నానం చేయమని చెప్పట్లేదు. ప్రతి శుక్రవారం కూడా ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, విపరీతంగా ధన కష్టాలు నష్టాలు ఉన్నాయో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ప్రతి శుక్రవారం కూడా అండి స్నానం చేస్తారు కదా. స్నానం చేసేటప్పుడు చిటికెడు పసుపుని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. దానివల్ల మీకు సులభంగా lakshmi kataksham లభిస్తుంది. ఇంకా సులభంగా lakshmi kataksham లభించాలంటే కనుక స్త్రీలు శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే మనకేంటంటే lakshmi kataksham లభించి ధనం వస్తుందన్నమాట. ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాం. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మనకు మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగానైనా సరే మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా స్నాన కార్యక్రమాలు చేయండి. నిమ్మకాయలు ఏంటంటే మన అందరి ఇళ్లలో ఉంటాయి కదండి. నిమ్మకాయని తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు. ఒక నిమ్మకాయ మన కష్టాన్ని తీసేస్తుంది, మన దరిద్రాన్ని కూడా విత్ ఇన్ సెకండ్స్లో అంటే తొలగిస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అందుకే నిమ్మకాయ పరిహారాన్ని ఈ విధంగా మీరు ఆచరించవచ్చు అనమాట. కాబట్టి ఒక నిమ్మకాయని తీసి పెట్టుకోండి, ఒకటే చాలు ఈ పరిహారానికి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇంకా తర్వాత మీరు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజలు చేసుకుని తులసికోట దగ్గర కూడా పూజ చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, స్త్రీలు ఇంట్లో జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, స్త్రీలనే కాదు వేరే వాళ్ళు ఎవరైనా సరే శుక్రవారం కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదు. ఈ జుట్టు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవటం, గడ్డం గీసుకోవటం, నల్లటి వస్త్రాలు ధరించడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో స్త్రీలండి ముఖ్యంగా అంటే సంధ్యా సమయంలో పడుకోవటం, శాపనార్థాలు పెట్టడం, పిల్లల్ని తిట్టడం, పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, అలానే కాకుండా రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, ఇవేంటంటే కనుక ఎవరికి దానంగా బదులుగా ఏంటంటే ఇవ్వకూడదండి. అలా ఇస్తే మన జీవితంలో ఏంటంటే కనుక కష్టాలు పెరుగుతాయి, లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, మన సంపాదన హరించిపోతుంది. ఇవన్నీ కూడా అంటే మీరు అనుకోవచ్చు పాలు పెరిగే కదండి ఇవ్వకూడదు, ఇవెందుకు ఇవ్వకూడదు అంటే కనుక ఈ చింతపండు, అలానే కందిపప్పు, అలాగే వచ్చేసి ఉప్పు, కారం అండి, ఇవి ఇవ్వకూడదండి. మనకు శాస్త్రాల్లోనే ఉందన్నమాట వీటి ప్రస్తావన. కాబట్టి ఇవి ఇవ్వకపోవటం మంచిది. వీటిని ఏంటంటే కనుక ఎవరన్నా అడిగితే లేదని చెప్పండి. శుక్రవారం మాత్రం మన ఇంట్లో నుంచి ఇవి బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళితే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక స్త్రీలు ఏంటంటే కనుక ఇంట్లో శాపనార్థాలు పెట్టడం ఇలాంటివి అయితే చెయ్యకూడదు. ఆ తర్వాత శుక్రవారం ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి కనీసం మనము తమలపాకు మీద బెల్లం పెట్టి లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత తమలపాకులోనే మనం బెల్లం పైన కొంచెం తేనె కానీ నేతిని కానీ పోసేసి దాన్ని తింటే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయండి. ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది, lakshmi kataksham కూడా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఇది కూడా వీలుంటే మీరు చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే తులసికోట దగ్గర మనం పూజ చేసేటప్పుడు నీటిని సమర్పిస్తాం కదా, అలా సమర్పించేటప్పుడు నీళ్ళల్లో కొంచెమంతా పచ్చకర్పూరం పొడిని కలిపి ఆ నీటిని తులసమ్మకు సమర్పిస్తే తులసమ్మ అంటే లక్ష్మీ రూపం కదా, లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇది కూడా చేయొచ్చు అనమాట. ఇక ఇలా శుక్రవారం చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి. ఎంత లేని వారైనా సరేనండి లక్ష్మీదేవికి ఏంటంటే దీపం పెడతారు. ఎందుకంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి దీపం పెట్టడం వల్ల మంచి చేకూరుతుంది. మీ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, అలానే కాకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుకనండి దీపం పెడతాం కదా, అంటే ఇది ఉదయం కూడా చేయొచ్చు, సాయంత్రం కూడా చేసుకోవచ్చు అనమాట. ఏం చేయండి అంటే కనుక దీపంలో ఒక యాలక్కాయని వేసేసి దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. యాలక్కాయని వేసి దీపం పెట్టడం వల్ల దరిద్రం కూడా పోతుంది, మానవ జీవితం అనేది మారుతుంది, మానవుడి కొన్ని రకాల ఇబ్బందులు పోతాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి యాలక్కాయని వేసి దీపం పెట్టి దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తీసేసి ఒక చెట్టు మొదట్లో పడేయండి. అలానే శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించండి. ఆ దీప కాంతిలో నుంచే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షిస్తుంది. దీపం గుమ్మం దగ్గర పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. అలానే కాకుండా దీపం వెనకాల చీకటి అంటే మన జీవితం కొన్నిసార్లు ఏంటంటే చీకటిమయంలో పడిపోతుంది కదా, ఆ నుంచి అంటే ఆ చీకటిమయం నుంచి మనం బయటపడటానికి ఈ దీపాలు మనకు దారి చూపిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు శుక్రవారం ఖచ్చితంగా గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించండి. అలానే సాయంత్రం ఏంటంటే కనుకనండి గుమ్మాన్ని అంటే చక్కగా నీటితో కడగాలండి. అలానే ఏంటంటే వాకిల్ని కూడా ఊడ్చేసి అంటే వాకిట్లో ముగ్గు కూడా పెట్టుకుంటే మంచిది. శుక్రవారం పూట ఇలా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. శుక్రవారం అనే కాదు, ప్రతిరోజు కూడా చేయొచ్చు. వీలు పడకపోతే నార్మల్గా ఏంటంటే కనుక ఊడ్చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే ఈ నిమ్మకాయ పరిహారాన్ని తప్పక ఆచరించాలండి. నిమ్మకాయ పరిహారం ఏంటంటే కొన్ని రకాల కష్టాలను తీసేయడానికి పనిచేస్తుందండి. చాలా వరకు చెప్పాలంటే కనుక మానవుడికి కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కష్టాలు వస్తే పోనే పోవు. వాళ్ళు ఏంటంటే కనుక భరించలేక బాధలు పడతారండి, భరించలేని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నిమ్మకాయ ఏంటంటే కనుక మీకు పట్టిన శనిపీడను కూడా తొలగిస్తుంది, మీకుండే దిష్టి దోషాలను తొలగిస్తుంది. అలానే కాకుండా మీకు ఏదైనా కష్టం వస్తుంది, ఆ కష్టం మీరు అంటే భరించలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒకటే నిమ్మకాయని తీసుకోండి. ఇలా నిమ్మకాయని తీసుకుని శుక్రవారం పూట సాయంత్రం 6 దాటిన తర్వాత ఎందుకంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుంది. ఆ సంధ్యా సమయం తర్వాత మనం ఏంటంటే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా తీసుకున్న ఈ నిమ్మకాయని ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకోండి. ఇలా పట్టేసుకుని మీకు కష్టం ఉంటుంది కదండి, నిమ్మకాయకు చెప్పండి. అంటే ఆ నిమ్మకాయ ఏం చేస్తుందంటే కనుక మీరు చెప్పేది ప్రతిదీ కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. నిమ్మకాయ అతీత శక్తివంతమైనది. నిమ్మకాయల దీపం పెడతాము, నిమ్మకాయలతో ఏంటంటే కనుక మాలను చేసి అమ్మవారికి సమర్పిస్తాము, నిమ్మకాయతో పరిహారం చేస్తూ ఉంటాం. నిమ్మకాయలో ఏంటంటే కనుక అతీత శక్తి అనేది ఉంటుందన్నమాట. నిమ్మకాయ చాలా పవర్ని కలిగి ఉంటుంది. శుక్రవారం పూట ముఖ్యంగా నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ని అయితే మనం పొందొచ్చండి, అద్భుతాలను చూడొచ్చని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా నిమ్మకాయని తీసేసుకొని మీరేంటంటే కనుక చక్కగా పరిహారం చేసుకుంటే మీకుండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా లభిస్తాయని చెప్పొచ్చు. అందుకే నిమ్మకాయని ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ కష్టాలు వస్తున్నాయి ఆ కష్టాలన్నీ కూడా అండి ఇంకా నిమ్మకాయకు చెప్పుకుని తల చుట్టూతో 11 సార్లు తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత ఈ నిమ్మకాయని ఏంటంటే కనుక ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేస్తే దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటికి రావాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే కనుక మీ దిష్టి దరిద్రాన్ని కూడా తొలగిస్తుంది. మీ కష్టం ఎంత పెద్దదైనా సరే తొలగుతుందనమాట. ఒకసారికి ఫలితం రాకపోతే మళ్ళీ శుక్రవారం ఏంటంటే కనుక సంధ్యా సమయం తర్వాత చెయ్యండి. చూడండి, రిజల్ట్ అనేది మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది. ఎడమకాలితో మడమతో తొక్కినప్పుడే మనకు ఆ కష్టం అనేది అక్కడికి ఏంటంటే కనుక తగ్గిపోతుంది. ఇంకా కష్టాలలో మనం ఏంటంటే పడకుండా మెల్లిమెల్లిగా కష్టాల నుంచి మనం బయటపడతాము. ఎన్ని కష్టాలున్న పోవటానికి ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందండి. ఒకవేళ దరిద్రాలతో ఇబ్బంది పడుతున్నారనుకోండి, నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే దరిద్రం దెబ్బ కుదిరిపోతుంది, మీ అష్ట దరిద్రాలు పోతాయన్నమాట, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పక ఆచరించుకొని ఫలితం పొందండి. కేవలం ఒక్క నిమ్మకాయ చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే గనక నిమ్మకాయ చెడుని తీసేస్తుంది, నిమ్మకాయ మంచిని తెచ్చిపెడుతుంది, నిమ్మకాయ దరిద్రంతో పాటు దిష్టిని కూడా తీసేస్తుంది. నిమ్మకాయ మనకేంటంటే గనక చక్కగా ఉపయోగపడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నిమ్మకాయతో శుక్రవారం పూట 6 దాటిన తర్వాత ఈ పరిహారం చేస్తే కష్టం నీళ్ళలాగా కరిగిపోతుందనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంకా కష్టాల బారిన మనం పడకుండా చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా చేయొచ్చు, కానీ మనం చేసేటప్పుడు ఎడమ చేతులు మాత్రమే పట్టుకోవాలి. అలానే మీ ఇంట్లో పెట్టి ఎడమకాలి మడమ కింద తొక్కకూడదు. ఇంట్లో నుంచి బయటికి వచ్చి తొక్కిన తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే కొంచెం దూరంగా పడేయండి. అంటే మళ్ళీ చేతితో తీయకూడదండి. అలాంటి ప్రదేశంలో ఏంటంటే ముందుగానే ఏంటంటే తొక్కేయండి. తొక్కిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని అక్కడే వదిలేసి ఇంకా వచ్చేయండి. ఇలా రావటం వల్ల, ఇలా చేయటం వల్ల అయితే చాలా అద్భుతాలను అయితే మీరు చూడగలుగుతారు. మీ కష్టాలన్నీ కూడా పోతాయన్నమాట, మీకు ఇబ్బంది అయితే ఉండదు. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలామంది కూడా అండి, అంటే చెడు జరుగుతుంది, మాకు చెడు వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందండి, మేము ఎక్కడికైనా వెళితే మాకు కొన్ని చోట్లకు వెళితే మాకు పడదండి, మాకు విపరీతంగా ఏంటంటే కనుక భయము, బొగులు, ఆందోళన అనేది ఉంటుందండి, మేము ఉన్నట్టుండి ఆలోచనలు పడిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతామండి అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక వేరే ప్రదేశాలకు వెళ్ళినా, అంటే మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ కొన్ని కొన్ని చోట్లు కొందరికి పడవు కదండి. అలా పడక ఇబ్బందితో ఏంటంటే తిరిగి ఇంటికి వస్తూ ఉంటారు. బాధతో అంటే చాలా ఇబ్బంది పడతారు. పిల్లలకు పడదు, పెద్దవారికి పడదు కొన్ని ప్రదేశాలకు వెళితే. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమంది ఇంటి దగ్గర కూడా తినొచ్చిన తర్వాత కూడా వాళ్లకు పడక బాధపడతారు కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని మీతో పాటు పెట్టుకొని తీసుకెళ్ళండి. ఎప్పుడైనా సరేనండి, ఇది ఇప్పుడే చేయమని చెప్పట్లేదు, ఎప్పుడైనా సరేనండి ఒక చిన్న నిమ్మకాయని ఏంటంటే కనుక మీతో పాటు బ్యాగులో కానీ జేబుల్లో కానీ పెట్టుకొని తీసుకెళ్ళండి. అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయను ఇంటికి వచ్చిన తర్వాత చల్ల చుట్టుగా 3 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ ఇంటి దగ్గరికి వచ్చిన నెగిటివిటీ ఉంటుంది కదా, అది మిమ్మల్ని తాకలేదు. ఒకవేళ మీ ఇంటి అంటే మీ వెంట చెడు ఏదైనా వస్తే అదేంటంటే కనుక అక్కడికక్కడే ఆగిపోతుంది, మళ్ళీ తిరిగి మిమ్మల్ని ఏంటంటే ఇబ్బంది పెట్టదు. అంటే ఇలా పడకపోవటం, ఎక్కడైనా తినొస్తే మనకు వాంతులు ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా, అలాంటివి కాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఇది కూడా ప్రయత్నించవచ్చు, ఇది ఎప్పుడైనా చేయొచ్చు. నిమ్మకాయని దగ్గర పెట్టుకుంటే మనకు ఒక రక్షణ కవచం, ఆ దేవుడే మన వెంట ఉన్నట్టు, ఆ దేవుడే మనకి ఎన్నో అంటే సమకూర్చినట్టు, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినట్టు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా కూడా నిమ్మకాయతో పరిహారం చేయొచ్చు. ఆ తర్వాత రేపు శుక్రవారం రోజున ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర ఇది పడేయండి.
రేపు
ఇలా పడేస్తే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీరు కుబేరులు అవుతారు, శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది, lakshmi kataksham కూడా సిద్ధిస్తుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. రావి చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా, రావి చెట్టులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంటే కొలువై ఉంటాడు కదండి. శుక్రవారం రోజున ఏంటంటే కనుక రావి చెట్టుని తాకినా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా మనకు ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. ఎప్పుడైతే మీకు సంపాదన తగ్గిపోతుందో అప్పుడు ఏంటంటే కనుక రెండు చేతులతో రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్లను తాకండి, శుక్రవారం ముఖ్యంగా ప్రత్యేకించి. అలా తాకి ఏంటంటే నమస్కారం చేసుకుంటే ధనచక్రం తిరిగి యాక్టివేట్ అవుతుంది, ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వస్తుంది, సంపాదన చేతిలో నిలవదు కదండి. చాలా మంది కూడా ఎంత సంపాదిస్తే అంత ఖర్చు పెడుతూ ఉంటారు. అలా ఖర్చు చేయకుండా కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి శుక్రవారం ఒకసారి ఈ విధంగా చేయండి. శుక్రవారం ఒక చెంబెడు నీళ్లను రాగి చెట్టుకు అంటే ఇలా సమర్పించినా కానీ మనకు జన్మ జన్మల దరిద్రాలు వదిలిపోయి కోటి జన్మల పుణ్యం లభించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే రేపు శుక్రవారం రోజు మీరు ఏంటంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, 2 యాలక్కాయలను తీసుకోండి. ఇలా యాలకులు తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్లు మన ఇంటి దగ్గర ఉంటాయి కదా, అక్కడ చేయొద్దండి పరిహారం, పెద్దగా ఫలితం రాదు. కొంచెం మన ఇంటి నుంచి దూరంగా ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. ఆ ప్రదేశాలకు వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక మనకు తీరని కోరికలు ఉంటాయండి. మన కోరికలు చాలా ఉంటాయి. మనకేంటంటే కొన్ని బాధలు కూడా ఉంటూ ఉంటాయి. ఏదైనా కోరిక కావచ్చు, అది ఇదని కాదండి, ఏ కోరికైనా కావచ్చండి. ఏ కోరికైనా సరే మీరు ఏంటంటే కనుక మీకు తీరట్లేదు, భగవంతుడికి ఎన్నిసార్లు చెప్పినా కానీ మా కోరిక తీరనే తీరదండి, ఈ కోరిక తీరితే బాగుండు అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే మీ మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకొని 2 యాలక్కలను తీసుకుని తల చుట్టూ 21 సార్లు తిప్పి మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి కొంచెం ఇంటి నుంచి దూరంగా ఉండేలాగా చూసుకొని అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక 2 నిమిషాలు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మా అవసరం కోసం మేము ఈ పరిహారం చేస్తున్నాం, ఖచ్చితంగా మాకు ఈ కోరిక తీరాలనేసి సంకల్పం చెప్పుకొని 21 సార్లు తల చుట్టూతా తిప్పి నమస్కారం చేసుకుని ఆ తర్వాత రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక 2 యాలక్కాయలను పడేయండి. పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. చూస్తే ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు మనకు పనిచేయవు. కాబట్టి చూడకుండా తిరిగి వచ్చేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. వెంటనే తీరుతుందని మనం చెప్పట్లేదు, కానీ కొంచెం సమయం పడుతుంది. కానీ కోరిక తీరటం అనేది జరుగుతుందన్నమాట. మీరు కూడా ఏంటంటే కనుక కుబేరులాగా మారుతారు, అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి రేపు శుక్రవారం తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇది ఎప్పుడైనా చెయ్యొచ్చు, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలను అయితే చూస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల అత్యంత శక్తివంతమైనదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇది శుక్రవారం పూట చేయడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారనమాట. ఈ చిన్న పరిహారం ద్వారా మీ కోరిక ఎటువంటిదైనా సరేనండి తీరటానికి అవకాశం ఉంటుంది. మనకు కొంతమందికి ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి, కొంతమందికి చిన్న కోరికలు ఉంటాయి కదా. మీ కోరిక చిన్నదా పెద్దదా పక్కన పెడితే కోరిక తీరుతుందా లేదా అది చూసుకోండి. అలానే కాకుండా ఈ పరిహారం చేసిన రాత్రికి మనకు అర్థమైపోతుంది మన కోరిక తీరుతుందని. అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక మనకు తెలిసిపోతుందన్నమాట. అంటే ఆ వృక్షం అంటే దేవతా వృక్షం కదండి, రావి చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుందండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన, రావి చెట్టుని తాకిన, రావి చెట్టు దగ్గర ఇలాంటి పరిహారాలు చేసుకున్న మనకు అద్భుతాలు జరుగుతాయని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి ఇది మర్చిపోకుండా అండి చేసేసుకోండి. శుక్రవారం ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ని పొందుతారండి. రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే తప్పక మనకు ఫలితాలు ఉంటాయి. చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను ఇస్తాయన్నమాట. చిన్న పరిహారాలే మన జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి మీరేంటంటే ఈ పరిహారం చేసుకోండి. అలానే కాకుండా శుక్రవారం ముఖ్యంగా మనము దీపం పెడతాం కదా, పెట్టేటప్పుడు రావి ఆకును తీసుకుని దానిపైన స్వస్తి గుర్తు వేసి మనం దానిపైన మట్టి ప్రమిదను పెట్టేసి మనం దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుందన్నమాట. ఆ ఇంటికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇది మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. వీలుంటే ఇది కూడా మీరు ఏంటంటే కనుక ఆచరించవచ్చు. అలానే కాకుండా ముఖ్యంగా శుక్రవారం పూట మనము రావి ఆకును తెచ్చుకుని దానిపైన చక్కగా కుంకుమతో స్వస్తి గుర్తు వేసి అది ఏంటంటే మనం బీరువాలో దాచుకుంటే అండి, బీరువాలో నిత్యం కూడా అండి మనము అంటే పెట్టుకునే బంగారు ఆభరణాలు కావచ్చు, కీలకమైన పత్రాలు కావచ్చు, ఇలా డబ్బుని మనం పెడుతూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా అండి ఎక్కువగా తాకట్లోకి వెళ్లకుండా, ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఒక మెత్తిగా ఖర్చు అయ్యి ఎక్కువగా ఏంటంటే కనుక అక్కడ లక్ష్మీదేవి నివసించడానికి అవకాశం ఉంటుంది, దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఒక్క శుక్రవారం అయినా సరేనండి ఒకసారి ఏంటంటే కనుక రావి ఆకును తెచ్చుకుని శుభ్రం చేసి కుంకుమతో మాత్రమే స్వస్తి గుర్తు వేయాలి. మిగతా ఇంకా పసుపు కుంకుమలు ఏది వాడకూడదు, కుంకుమ మాత్రమే, కుంకుమ రావి ఆకు అంతే తీసుకొని ఇంకా ఈ స్వస్తి గుర్తు వేసి కొంచెం సేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ తర్వాత మనం వేసిన స్వస్తి గుర్తు కొంచెం మారిన తర్వాత దాన్ని తీసి బీరువాలో పెడితే సరిపోతుంది. మంచి ఫలితం అనేది ఉంటుంది, మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతామని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ప్రయత్నించేసి ఏంటంటే చక్కగా ఫలితం పొందొచ్చు అనమాట. కాబట్టి తప్పక ఆచరించండి.